Hi friends, welcome to Sharmi's kitchen. Holidays వచ్చినా వీకెండ్ వచ్చినా పిల్లలు బయట వెళ్ళి పిజ్జా తినాలంటూ ఉంటారు కదా, బయట వెళ్ళే పని లేకుండా సేమ్ యాజ్ టీస్గా మనకు షాప్లో లాగానే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. తయారీ విధానం చూసేద్దామా. దీనికోసము ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. మరీ పుల్లగా ఉండేది తీసుకోవద్దండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు చక్కెర, రుచికి సరిపడినంత salt, one tablespoon baking powder, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నేను వేసింది ఇక్కడ బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ సోడా కాదు. ఇలా వేసేసుకొని స్మూత్గా ఎక్కడ ఉండలన్నది లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ పక్కన ఉంచేసామంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే చూడండి ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ స్టేజ్లో ఇప్పుడు ఒక కప్పు వరకు ఇందులో గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న అరకప్పు పెరుగుకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాను. దీన్ని మన చపాతీ పిండి కన్నా కూడా స్మూత్గా ఒత్తుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే వాటరు లేదా బటర్ మిల్క్ యాడ్ చేసుకోండి. మరీ గట్టిగా అనిపిస్తే, మరీ గట్టిగా కూడా వద్దండి, కొంచెం ఒక రవ స్మూత్గా ఉంటేనే బాగుంటుంది. కొంచెం లైట్గా వాటర్ వేసుకొని ఒత్తుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు దీన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలా చేస్తున్నప్పుడు చేతికి గనక మీకు పిండి అంటుకుపోతే చేతికి ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నామంటే చేతికి అంటుకోకుండా స్మూత్గా వస్తుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకునేసి ఒక ముద్దలాగా చేసుకునేసి దీనికి మూత పెట్టేసి దీనిపైన ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేసామంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని మనము తీసేసుకొని ఫ్లోర్ మీద కానీ లేకపోతే చపాతీలు రుద్దే దాని మీద కానీ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్లోర్ మీద చేసేస్తున్నాను. ముందుగా కొంచెం పొడిపిండి చల్లుకొనేసి మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్నాం కదా గోధుమ పిండిని, సో దాన్ని ఇక్కడ వేసేసి ఏం చపాతీ కర్ర కూడా అవసరం లేదండి, చేత్తోనే దీన్ని స్మూత్గా చేసేసుకుంటే అయిపోతుంది. రౌండ్గా చేసుకొని కొంచెం లావుగానే చేసుకోవాలి, మరీ పలచగా కూడా వద్దు. ఇలా కొంచెం లావుగా ఒత్తుకుంటూ రౌండ్ షేప్లో చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకునేసిన తర్వాత లాస్ట్లో ఈ అంచులు కొంచెము మందంగా చేసుకోండి, ఎందుకంటే మనము పిజ్జాకి పైన మనము చీజ్ వేస్తాం కదా, సో అది బయట రాకుండా ఉంటుంది. లాస్ట్గా ఇందులో ఫోర్క్ తీసుకుని ఇలా హోల్స్ పెట్టేసుకోండి. పిజ్జా బాగా లోపల వరకు బాగా ఉడుకుతుంది ఇలా చేసుకోవడం వల్ల. సో ఇలా ఫోర్క్తో హోల్స్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి ప్యాన్ మొత్తం.
ఇలా స్ప్రెడ్ చేసుకునేసి ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్నాం కదా, దీన్ని రెండు చేతులతో తీసుకొని ఇందులో వేసుకోండి. గరిటెతో తీసుకున్నామంటే ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడకనిచ్చామంటే ఉడికిపోతుంది. దీన్ని టర్న్ చేసుకోవడానికి ఈ ప్లేట్ని ఇలా రివర్స్ పెట్టేసి దీన్ని ఇలా రివర్స్లో పెట్టామంటే టర్న్ అయిపోతుంది. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకపెట్టామంటే లోపల వరకు బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనము ఫోర్క్తో హోల్స్ తీసి ఉంచాం కదా, అది కిందనుంది. సో దాన్ని ఇంకొకసారి మనము రివర్స్ చేసామంటే వచ్చేస్తుంది చూడండి. దీన్ని కొంచెం ఆయిల్ వేసుకొని లేదా గీ వేసుకొని అలా స్ప్రెడ్ చేసుకునేసి దీన్ని ఇందులో వేసుకునేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులో ఫస్ట్గా పిజ్జా సాస్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాస్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకొని, మీ దగ్గర పిజ్జా సాస్ లేకపోతే ఆ టమోటా సాస్నైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ పిజ్జా సాస్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడైతే నేను మోజరెల్లా చీజ్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ చీజ్ మొత్తాన్ని దీన్ని మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకొనియాలి. చీజ్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి పిజ్జా. ఇలా చేసుకునేసిన తర్వాత మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ onion, tomato, capsicum, sweet corn కూడా యూజ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే పన్నీరు లేదా మష్రూము మీకు ఇష్టమైనట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి మీకు ఎన్ని వెజిటేబుల్స్ కావాలో అన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్వీట్ కార్న్ని ముందుగా బాయిల్ చేసి ఉంచుకున్నాను. ఇలా బాయిల్ చేసి ఉంచుకున్న స్వీట్ కార్న్ని పైన కొంచెం అలా స్ప్రెడ్ చేసుకొని వేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇది. మీరు సేమ్ యాజ్ it ఈస్గా మీరు చికెన్తో కూడా చేసుకోవచ్చు. చికెన్, పన్నీరు సేమ్ యాజ్ it ఈస్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్గా ఇందులో కొంచెం మిరియాల పొడి, టేస్ట్ కోసం కొంచెం సాల్టు, అదేవిధంగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ మొత్తం స్ప్రెడ్ చేసుకునేసి లాస్ట్గా ఇందులో నేను మళ్ళీ చీజ్ యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు చీజు. పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటారు. సో ఇలా మూత పెట్టేసి మనం పైన వేసాం కదా చీజు, దాన్ని అది మొత్తం కరిగిపోయేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి ఆల్మోస్ట్ కరిగిపోయింది. మన పిజ్జా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా మనము గోధుమ పిండితో చేసి పెడితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.